ఇదిగోండి చికెన్ ఫ్రై అనమాట. చికెన్ కాదు, చికెన్ ఫ్రై అండి. వెరైటీ వెరైటీ చికెన్ ఫ్రై అండి. ఏమీ లేదండి, ఏగిపోయింది కదా, పసుపు వేసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారము, కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకుంటే ఫ్రై. ఓకేనా? ఇలాగ రండి, ఇలాగ రండి, ఇలాగ రండి. చూడండి, ఇది మీకు ఇష్టం కదా, చాలా ఇష్టం, చాలా మందికి ఇష్టమైనది. ఇది చూడండి, ముక్కలు చూడండి ఎంత బాగా ఎగిపోయాయి కదా ముక్కలు. చూసారా? చూడండి, చూసారా? పకోడీ, చికెన్ పకోడీ ఇది. ఇదేమి చికెన్ ఫ్రై. ఇవి పచ్చిమిరపకాయలు. ఈ చికెన్ ఫ్రై వేగిపోయాక వెయ్యాల. ఉప్పు కారం అన్నీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. వేసి చూపిస్తాను. ఇవాళ కొద్దిగా బిజీగా ఉన్నాను. చూసారా ఎంత బాగున్నాయి కదా, ఎమ్మి ఎమ్మి చికెన్ పకోడీ. ఇది వాటర్ వాటర్ అంటానేంటి, నా బుర్ర పాడైపోయింది. నూనెంతా కిందకు వచ్చేస్తుంది ఇలా పెట్టుకుంటే. అమ్మాయిలు మీకు తెలియదు కదా, ఇందులో ఇలాగ వేసుకొని ఇలా మనం పెట్టుకుంటే ఆయిల్ అంతా కిందకు వచ్చేస్తుంది. ఓన్లీ పకోడే ఉంటుంది పైన. దీనికి ఇప్పుడు ఏంటి వేస్తానంటే సాల్ట్ చెప్పాను కదా, ఇలాగ వేసేసుకుంటున్నాం. సాల్ట్, మసాలా గుండా, ఇంకేంటంటే కొద్దిగా నిమ్మరసం. దీనికి నిమ్మరసం, పెరుగు అన్నీ, ఉప్పు కారం అన్నీ కలిపేసుకున్నాను దీనికి కూడాను. ఓకేనండి. అన్నీ ఇంకా చూడాలంటే ఇదిగోండి, ఇంకా ఇంకా ఇదిగోండి ఇది ఉంది. ఇది వదిలేస్తా రేపటికో ఎల్లుండికో. చికెన్ పకోడీ ఇదే. ఓకేనండి. ఇదిగోండి, మరి ఇవి చూపించాలి కదా నిమ్మకాయ ముక్కలు, దేనికి? చికెన్ ఫ్రైకి. ఓకేనండి. ఇదిగోండి చికెన్ ఫ్రై నిమ్మకాయ వేసాను మీకోసమని. మరి కొద్దిగా నిమ్మకాయ పిండుతున్నాను. ఓకేనా? వేసాను నిమ్మకాయ, ఒక కాయ కాయ వేసాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేపుకొని తీసుకున్నాను. చికెన్ ఇది చికెన్ పకోడీ, ఇది చికెన్ ఫ్రై. ఓకేనా? ఇవాళ లేట్ అయిపోయిందండి, ఏమనుకోకండి. ఇలా తీస్తాను, అడ్జస్ట్ అయిపోయింది. ఒక్కొక్కసారి చూస్తూ చేస్తూ చూపిస్తాను, ఒక్కొక్కసారి అడ్జస్ట్ అయిపోయింది, లేట్ అయిపోయిందండి. ఇంట్లో అందరు వెయిటింగ్ భోజనానికి, ఇంకేం కొనుక్కోగలరు అది. ఇది చికెన్ ఫ్రై అండి. ఇలాగ నిమ్మకాయ పిండుతూనే ఉన్నానండి, చాలా బాగుంటుందండి. ఇది చికెన్ పకోడీ. మా యాపిల్ ఊరుకోదు కదండి, అందుకోసం తన కోసం. ఓకేనండి. ఇంకా ఇదిగోండి చూసారా, కొద్దిగా తన మట్టుకి. హాయ్ హలో అండి. ఈరోజు నేను సూపర్ మార్కెట్కి వెళ్ళానండి. సూపర్ మార్కెట్కి వెళ్ళి వచ్చి ఇప్పుడు నేను ఇంకో సామాన్లు తీసుకున్నాను.
చూపిస్తానండి మీకు సామాన్లు. అంటే నేను నెలకు ఒక్కసారి తెచ్చుకోనండి, నెలకు 2 సార్లైనా 3 సార్లైనా తెచ్చుకుంటానండి. నెలకు ఒక్కసారి అంటే కష్టం కదా, అందుకండి మా ఇంటి దగ్గరలో సూపర్ మార్కెట్ అండి ఉంది, డాలరా సూపర్ మార్కెట్ అనేసి అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాను. బాటిల్ చూడండి, ఇది కంఫర్టు, ఇది యాప్లిక్ బాటిల్ అండి, వాటర్ బాటిల్. ఉండండి దగ్గరికి వస్తుంది. వాటర్ బాటిల్ అండి ఇది. యాప్లు ఇవండి ఇవన్నీ. ఇది గిన్నెలు తోముకున్నది లిక్విడ్, గిన్నెలు తోముకున్నది ఇప్పి అండి. కొద్ది కొద్ది తెచ్చాను, కొద్ది కొద్ది ఉన్నాయి ఇంట్లో సామాన్లు ఉన్నాయి, కొద్ది కొద్ది తీసుకొచ్చాను. మేరా కుంకుడుకాయ షాంపూ, యాప్లీ నేను ఇద్దరం కూడా తల రుద్దుకుంటామండి ఇవంతా. కొద్ది కొద్దిగా ఉన్నాయి సామాన్లు అనేది, లేవని లేదు. ఇదో ప్యాకెట్, ఈ రెండు వేపులకి, ఇవన్నీ వేపులకి కావాలి మరి. ఇదిగోండి సెవీది, ఇవి రెండు, ఇవి రెండు, ఇవి రెండు. కొద్దిగా ఉన్నాయండి ఇంట్లో బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ ఉన్నాయి. వెళ్ళాను కదా మళ్ళీ మళ్ళీ ఎందుకని చెప్పేసి ఇవి తీసుకున్నాను. శనగపలుకులు పులిహోర కట్టు కావాలి కదా, పావు కేజీ శనగపలుకులు. సేమియా పావు కేజీ ప్యాకెట్ సేమియా, ఉప్మాకైనా సేమియా పాయసంకైనా బాగుంటుంది కదా, అందుకని తీసుకున్నాను. నాకు చాలా ఇష్టం అండి. అదే శనగలు అంటారు, బఠానీ అంటారు. గ్రీన్ తీసుకున్నాను. వంకాయ బఠానీ, బంగాళదుంపలు బఠానీ, ఉట్టి బఠానీ కర్రీ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది పావు కేజీనండి, పావు కేజీ తీసుకున్నాను. ఇది పావు కేజీని. ఇది గోధుమ రవ్వ అండి, అంటే ఇది ఉప్మా రవ్వ అంటారు కదండి, అది ఇది ఉప్మా రవ్వ. ఇది సేమియా చూపించాను కదా, సేమియా. ఇంకంతేనండి. ఇవి బాగుంటాయి యాప్లకి. ఇవి యాప్లే కాదు, మనమైనా తినొచ్చు, జిమ్ జిమ్లు ఆడతాయి కదండి, మంచి పేరు అంటారండి. ఇది ఇక్కడ రాశారు, అది స్ట్రాంగ్ బిళ్ళలు అంటారు కదా, మేమైతే అప్పుడు అవే అని మనం నోట్లో వేయగానే స్ట్రాంగ్ బిళ్ళ జిమ్ జిమ్ జిమ్లు ఆడుతుంది. ఇప్పుడు దీనికి పేరు ఉందండి, అదేదో పేరు నాకు తెలియదు, మేమైతే స్ట్రాంగ్ బిళ్ళలు అని అనేవాళ్ళు. ఇదిగోండి, ఇది ఒక ప్యాకెట్. ఇది ఎలా సామాన్లు ఎలా తీసుకున్నానండి, ఇలా సామాన్లు కొద్దిగానండి, ఎక్కువ కాదు, కొద్దిగా తీసుకున్నాను. అది మరి కంపల్సరీగా నాకు ఇది ఉండాలండి. ఇది ఉంటేనే నాకు గిన్నెలు తెల్లగా వస్తాయి, బాగుంటాయి. నేను ఇది ఎప్పుడు ఇదే వాడతాను. మరి ఇంకా అది బాటిల్ నాకు నచ్చిందండి. యాపిల్ కోసం బాటిల్ నాకు నచ్చింది, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిందండి. వర్షం తగ్గింది, కొద్దిగా మబ్బేసింది, వర్షం తగ్గింది, అందుకే వీడియో చేస్తున్నాను. ఇంట్లో కరెంట్ లేదు, కరెంట్ పోయింది కాబట్టి మీదకి వచ్చేసి నేను వీడియో తీస్తున్నానండి. బాటిల్ బాగుంది కదా, కలర్ కూడా బాగుంది. ఇక్కడ చిన్నపిల్లలు బొమ్మ వేశారు, బాగుందండి. నేను సూపర్ మార్కెట్కి వెళ్ళి ఇవి తీసుకొచ్చానండి. ఎందుకంటే నాకు ఈ ఏరుశనగ పలుకులు ఎప్పుడూ ఉండాలండి. పులిహోరకైనా లేకపోతే దేనికైనా ఇవి ఉంటేనే మనకు పని అవుతుందండి. అది నేను ఈ సేమియా ఎన్నాళ్ళైంది సేమియా చేయలేదు. ఎప్పుడైనా సేమియా కొద్దిగా చేద్దాం, దేవుడికి ఎక్కువ పెడతానండి నేను సేమియా అప్పుడప్పుడు. శనివారం, సోమవారం, ఎక్కువ శనివారమే వెంకటేశ్వర స్వామికి పెడతాను. కాబట్టి సేమియా ప్యాకెట్ లేదని సేమియా ప్యాకెట్ తీసుకున్నాను. అంటే ఇంకో విధంగా మీరు అనుకోకండి, మా ఇంట్లో ఎక్కువ నీసుకే ఇష్టపడతారండి. కాయగూరలు అంటే కొంచెం తక్కువే, నీసుకైతే ఎక్కువగా ఇష్టపడతారు మా ఇంట్లో. అందుకు నేనేంటంటే తక్కువ తక్కువ అన్నీ తక్కువ తక్కువ తీసుకుంటాను ఏవైనా సరే. ఎందుకంటే తినే రోజైతే మాత్రం కంపల్సరీ నేను వీడియో తీయను, ఎందుకంటే అస్తమానం ఇవే చూపిస్తారని అంటారని వీడియో తీయనండి, ఏమనుకోకండి. ఇప్పుడే సూపర్ మార్కెట్కి వెళ్ళి వచ్చాను. మీకు నచ్చాయి అనుకుంటాను ఇవన్నీ. ఇలాంటివండి ఈ యాపిల్కి ఎంత ఇష్టమా అండి ఈ ప్యాకెట్లు అంటే. ఈ ప్యాకెట్లు అంటే చాలా చాలా ఇష్టం యాపిల్కి. అయ్య బాబో, ఇవి ఉన్నాయి, నాలుగైదు ఉన్నాయి, మళ్ళీ తీసుకున్నా. ఎందుకంటే ఎలాగ వెళ్ళాం కదా సూపర్ మార్కెట్కి, అందుకని. ఈ సూపర్ మార్కెట్ ఇదండి. బిల్లు, సూపర్ మార్కెట్ బిల్లు వద్దులేండి. ఇప్పుడు బిల్లు చెప్తాము, ఎవరు ఏమి ఇచ్చేయలేరు కదండి, తక్కువైనా ఎక్కువైనా. ఎందుకు బిల్లులు చూపించుకోవడం? నాకెందుకో బట్టలు అవి అందరు కొంతమంది మెసేజ్లు పెడతారు, అది ఎంత అయింది, ఇది ఎంత అయింది అనేసి, అది చీరలని నేను చూపిస్తాను, కానీ బిల్లు ఏముందండి చూపిస్తాను అది. ఓకేనండి, ఇది నా మార్కెట్, సూపర్ మార్కెట్. మీకు నచ్చింది అనుకుంటాను. యాప్లకి ఎన్ని బాటిల్ కొంటున్నామండి, నెలకు 2-3 బాటిల్ అవుతున్నాయి. ఎందుకంటారా, ఎప్పుడు బాటిల్ ఎవరో తీసారని అంటుంది, ఎవరు పట్టుకెళ్ళిపోతున్నారో తెలియదండి. ఈ స్కూల్లో పిల్లలు ఎప్పుడు బాటిల్ లేదు పోయింది, ఎప్పుడు ఖాళీ బ్యాగ్తోనే వస్తుంది, బాటిల్ తేదు. ఎన్ని బాటిల్ తీసుకు. యాపిల్ బాటిల్ బాగుందా?
బాగుందమ్మమ్మ.
నీకు నచ్చిందా?
నచ్చిందమ్మమ్మ.
నాకైతే నచ్చింది, చాలా బాగుంది. ఇదిగోండి చూడండి, నేను కొద్ది కొద్ది సరుకులు తెచ్చుకుంటానండి. ఎందుకంటే ఏవి అయిపోతే అవి తెచ్చేసుకుంటాను. ఒక్కొక్క నెల 2-3 సార్లు తెస్తాను, ఒక్కొక్క నెల కొద్ది కొద్ది తెచ్చుకుంటాను. ఓకేనండి.